దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలమ్మ. మీరు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలి. మీ కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తున్నాము. మా కొరకు ప్రార్థన చేయండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. కనీసం ఒక చిన్న కామెంట్ అయినా పెట్టండి ప్లీజ్. దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాం. ఆది కాండంలో గమనిస్తే పదిహేనవ అధ్యాయంలో గమనిస్తే పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనములో ఉండిద్ది ఒక మాట, ఏదైనను తీసుకొనని ప్రమాణము చేయుచున్నాను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకి అపవాది కూడా డబ్బులు ఇస్తాడు, అపవాది కూడా మనకి సహాయం చేస్తూ ఉంటాడు. వాడి దగ్గర తీసుకున్న సహాయం మనకి నష్టాన్ని కలగజేసింది. గొర్రెకి ముందు కోసేటప్పుడు నీళ్ళు ఇస్తారంట, కోడికి కూడా గొంతులో నీళ్లు పోసి గొంతు కోస్తారట. అలాగా వేటగాడు కూడా మరి దానా వేసి గొర్రె పక్షులను తీసుకుని వెళ్ళిపోతాడట. మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనల్ని ఎవరైనా పొగిడినా, మనకి ఏదైనా ఇచ్చినా, మనం ఏదైనా మనల్ని ఏదైనా ఒక ఉన్నతంగా వాళ్ళు చూస్తున్నా అక్కడ వాళ్ళకి ఏదో మన ద్వారా అవసరం ఉందని మనం గ్రహించుకోవాలి. అంతేగాని మన మీద ప్రేమ అంటూ ఏమీ లేదు. అందుకనే సొదొమరాజు కూడా అబ్రహాముకి ఇస్తున్నప్పుడు తీసుకోలేదు. ఎందుకంటే నాకు అవసరం లేదు అన్నాడు. ఎందుకంటే మనుషులు ఎంతవరకు నాకు ఇవ్వగలుగుతారు, మనుషులు ఎంతవరకు నాకు సహాయం చేయగలుగుతారు, దేవుడు మాత్రమే నాకు చేయాలని పరిపూర్ణంగా దేవుడు నమ్మాడు. కనుక నిశ్చయంగా మరి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని అబ్రహాము పొందుకున్నాడు, దేవుడి దగ్గర తీసుకున్నాడు. అబ్రహాము ఆస్తి తరతరములకు నిలిచిపోయి ఉంది. అటు ఏ విధంగా అయినా ప్రభు ఆశీర్వదించాడు. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కొన్ని దగ్గరికి అలా కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని అవాయిడ్ చేయి, వాటిని దూరపరుచుకో. ఖచ్చితంగా అబ్రహాముని దీవించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంత మాత్రమే కాదు, కానీ నయమాన్ అన్న వ్యక్తి దగ్గర కూడా మరి నయమాను వెళ్ళాడు ఎలీషా దగ్గరికి, కానీ నాకు వద్దు అన్నాడు. నువ్వు నాకు ఇచ్చిన నేను తీసుకోను, బ్రతిమిలాడినా తీసుకోలేదు. ఎందుకు అంటే అది ఆయనకు అవసరం లేదండి. దేవుడిచ్చేది కావాలి, దేవుడిచ్చేది కావాలి. అతడు శపితమైన వ్యక్తిగా అతడు దేవుడు తీసుకోవద్దని చెప్పాడు, తీసుకోలేదు. అలానే నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కొన్ని కొన్ని మనకు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపవాదిగాడు ఏదో విధంగా అయినా సరే నేను వాడు బలహీనపరచాలని చూస్తూ ఉంటాడు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు ఇచ్చేది శాశ్వతమైనది. నేను అనేకులకు జనులుగా తండ్రిగా నియమించి ఉన్నాను, నీవు నా స్వాస్థ్యమై ఉన్నాను ప్రభు అంటున్నాడు. నీవు దేవుడిచ్చే దాని కొరకు ఎదురు చూడు, వేటి వేటి కొరకు ప్రయాసపడవద్దు. ఆయన ఇచ్చే బహుమానం ఆశీర్వాదకరం, అది ఏదైనా కావచ్చు. ఆయన ఏదైనా చేయగలడు, అద్భుతాలు చేయ.